శ్రీమాత్రే నమః. డిసెంబర్లో పుట్టిన వాళ్ళు ఎలాంటి అద్భుతాలు చేయగలరో తెలుసా? december దుప్పట్లో దూరే మాసం. ఈ కాలంలో ప్రజలంతా ప్రతి దాంట్లో వెచ్చదనాన్ని కోరుకుంటారు. హిందూ పురాణాల ప్రకారం మార్గశిర మాసంగా పిలువబడే ఈ నెలలో జన్మించిన ప్రజలు విలక్షణాన్ని కలిగి ఉంటారట. ఈ డిసెంబర్లో జన్మించిన వారి వ్యక్తిత్వం చాలా గొప్పగా ఉంటుంది. అంతేకాదు, ఈ నెలలో పుట్టిన వారు పార్టీలను బాగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా డిసెంబర్లో పుట్టిన వారి జాబితాకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, మీ బంధుమిత్రులు ఎవరైనా డిసెంబర్లో జన్మించి ఉంటే వారిలో ఈ లక్షణాలు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకోండి. december నెలలో జన్మించిన వారికి ఉదార హృదయం ఉంటుంది. ఈ నెలలో జన్మించిన వారిలో చాలామంది సానుకూల స్వభావం కలిగి ఉంటారు. వీరి స్వభావం సరళంగా మరియు ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ నెలలో పుట్టిన వారు తెలివిగా ఆలోచిస్తూ ఉంటారు. అందరికీ సహాయం కూడా చేస్తూ ఉంటారు. ఎల్లప్పుడూ సరైన దానిని ఎన్నుకుంటారు. వీటితో పాటు మరికొన్ని లక్షణాలు కూడా ఉన్నాయి. ఈ నెలలో జన్మించిన వారికి నిజాయితీ ఎక్కువగా ఉంటుంది. చాలా నమ్మకంగా ఉంటారు. ఎల్లప్పుడూ కూడా సత్యాన్ని అనుకూలంగా ఉంటారు. డిసెంబర్లో జన్మించిన ప్రజలలో ఈ లక్షణాలు చూసి నేర్చుకోవాలి. december నెలలో జన్మించిన వ్యక్తుల్లో మొదటి గొప్ప లక్షణం ఇదే. హిందూ క్యాలెండర్ ప్రకారం మార్గశిరంలో పుట్టిన వారు ఉత్తమ నిర్వాహకులు. వీరు ఎప్పుడూ కూడా కలవరపడరు. వీరి షెడ్యూల్ ప్రకారం పనులు చేసుకుంటూ పోతారు. వారి పరిసరాలను శుభ్రంగా మరియు చక్కగా ఉండాలని వారు కోరుకుంటారు. వీరి సహజ స్వభావం వల్ల జీవితాన్ని నిలబెట్టుకునేందుకు ప్రయత్నం చేస్తారు. ఆధ్యాత్మిక జీవితం అంటే ఏ ప్రార్థనా మందిరంలో సందర్శించటం, దేవుని ప్రార్థించటం ఒకటే కాదు, దేవుని పైన నమ్మకం ఉంచటం, అలాగే మంచి పనులు చేయడం అని అర్థం. డిసెంబర్లో జన్మించిన వ్యక్తుల్లో దీన్ని మీరు చక్కగా గమనించవచ్చు. దేవుడి తోటి వారు సాన్నిహిత్యం మారుస్తుంది. ఇలాంటి వాటి వల్లే వారి చుట్టూ సానుకూలతను పెంచుతుంది. దాని ద్వారా వారి వ్యక్తిత్వం మరింత ప్రకాశిస్తుంది. december నెలలో జన్మించిన వారు ఎంత విజయవంతమైనా సరే వారి గత జీవితాలు ఇప్పటికీ మర్చిపోలేరు. వీరి నుండి ఈ గుణాన్ని అందరూ నేర్చుకోవాలి. ఇక ఈ నెలలో జన్మించిన వ్యక్తుల యొక్క ఉత్తమ లక్షణాలలో దీన్ని ప్రముఖంగా చెప్పొచ్చు. వీరు లక్ష్యం కోసం ఎంతటి కష్టమైన ప్రయత్నమైనా చేస్తారు. వీరు మల్టీ టాలెంటెడ్. వీరికి భావోద్వేగాలను తట్టుకోగలిగే శక్తి ఉంటుంది. కాబట్టి వీరు విచారం, ఆనందం, బాధ, నొప్పి వంటివి తలెత్తినప్పుడు అలాంటి వ్యవహారాల్లో నడిపించడంలో ప్రావీణులుగా ఉంటారు. ప్రస్తుత సమాజంలో చాలామంది స్వార్థపరులు ఉన్నారు అని చెప్పొచ్చు. కానీ december నెలలో జన్మించిన వారు ఖచ్చితంగా ఇతరులకు సహాయం చేస్తారు. అది కూడా ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేసి వారి మనసును గెలుచుకుంటారు. ఈ ప్రవర్తన చాలామందికి వేరు చేస్తుంది. డిసెంబర్లో జన్మించిన వారికి అదృష్టం కూడా బాగా కలిసి వస్తుంది. అంతేకాదు, కీలక సమయాల్లో ఈ లెక్కనేది ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. అందుకే ఈ నెలలో పుట్టిన వారు అదృష్టవంతులు. అనేక విషయాల్లో విజయాలను సాధిస్తారు.
ఈ నెలలో జన్మించిన ఆటగాళ్ళ గురించి మీకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే డిసెంబర్లో జన్మించిన వారు శక్తివంతులు. అలాగే వీరు రాజకీయ రంగంలో అడుగు పెడతారు. అలాగే కొంతమంది సినీ రంగంలో అడుగు పెడతారు. గొప్ప గొప్ప రంగాలలో వీరు అద్భుతాలు చేస్తారు.